श्री अन्नपूर्णादेवी माता कूजयी नित्यान्नभोजनकरी दयाशुभकरी माता जगदीश्वरी तल्ली प्रत्यक्ष माहेश्वरी हिमवन्तु नीवंशपावनकरी काशीपुराधीश्वरी भिक्षणे इच्छि कृपणे चूपम्म मातान्नपूर्णेश्वरी जगमुलु पालिञ्चे तल्ली हिमराजपुत्री मुक्तिहारमुभेयम्म दक्षिणी राजकुमारी కన్నుల నిండా వెలిగే తల్లి కాశీపురాధీశ్వరీ భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతాన్న పూర్ణేశ్వరీ యోగములోకెల్ల యోగము నీవమ్మ శివదేవ పత్ని చంద్రుని వెలుగుల్ల సరితూగే తల్లి కైలాసవాసీ మా సర్వో నీవం ఇచ్చి కృపనే చూపమ్మ మాత పూర్ణేశ్వరీ కైలాసములోకువై ఉన్నమా పార్వతీదేవి వీ కామక్రోధములనచి నా ఓంకారనాదం నీవనీ मोक्षसाधनकैदारुलेन्न चूपि न काशीपुराधीश्वरी भिक्षणे इच्चि कृपणे चूपं म मातान्नपूर्णेश्वरी दृश्यदृश्य जगमो क्षणकालमे नम शिवकामेश्वरी शिवमायले ये जीवितमो ब्रह्माण्डमहोदरी శ్రీ విశ్వేశ్వరూపముమున ఆదుకునే ఇచ్చి కృపనే చూపమ్మ మాత పూర్ణేశ్వరీ ఆది భిక్షువు రూపమే అన్ని కొలువైతివి త్రినయనీ త్రిపురేశ్వరీ స్వర్గద్వరములన్నీ భిక్షనే ఇచ్చి దయనే చూపమ్మ మాత మాతూర్ణేశ్వరీ ఉజ్జయినీ మహంకాళీని వమ్మ కరుణాసాగరీ వీణానాదక పుస్తకారీ త్రిమూర్తి బీజయేశ్వరీ मोक्षमार्गमुनकु साधननीवे काशीपुराधीश्वरी भिक्षने इच्छि दयने चूपम्मातान्नपूर्णेश्वरी देवी ललिता रत्नमयकरी दाक्षायणी देविका वामभागमुन निलिचिन देवी, देवी सौभाग्यमीयिका भक्तु देवी, देवि काशीपुराधीश्वरी भिक्षने इच्छि कृपणे चूपम्मातान्नपूर्णेश्वरी सूर्यचन्द्रु लासमानलहरी मा माभुवनेश्वरी, विद्यादानमे अन्दिव सरस्वती चिदंबरी। చంద్రునితో సమమైన చల్లని తల్లి కాశీపురాధీశ్వరి భిక్షనే ఇచ్చి కృపనే చూపమ్మ మాతన్న ప్రతి ప్రతిక్షణము అండగా ఉండు మాత కృపా సాగరి నీ పలుకుతో మా జీవనము విశ్వేశ్వర ప్రియసతీ దక్షయజ్ఞము అడుగులు మోపిన న కాశీపురాధీరీ భిక్షణే ఇచ్చి కృపనే చూపమ్మ అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే దయచూపవే అర్ధ నారీశ్వరి వే జ్ఞాన విజ్ఞానములు మా కొసగి గంగా యమునా పార్వతీదేవీ వో మాహేశ్వరీ బంధుమిత్రా పితాదేవో దేవో స్వదేశో భువనత్రయం శ్రీమాత్రే నమ అండి ఇది దేవి అష్టకం ఆ మోడల్లో అమ్మవారు ఇది కూడా మనకి ఇచ్చిన ఒక అష్టకం లాంటిదండి లిరిక్స్ మార్చి అలా ఇచ్చారు నేను కూడా ఏదో అలా రాయడానికి పాడడానికి ట్రై చేశాను అమ్మదయ్యతో ఇది మీ అందరికీ వినిపించాలని ఉద్దేశంతోనే ఈ ఆడియో చేశాను అందరికీ శ్రీమాతరే నమ